Nellore Vedayapalem TDP కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అందరికీ ఆత్మీయ ఆహ్వానం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పలికారు. పాత కొత్త నాయకులందరూ సమన్వయంతో పనిచేసి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని పిలుపునిచ్చారు. అక్కంపేట పంచాయతీ నుంచి 36 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం సంతోషదాయకమని అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నామన్నారు. ప్రత్యర్థి పార్టీల కార్యకర్తలు నాయకులపై కక్ష సాధింపులకు పాల్పడడం, రాజకీయ వేధింపులకు గురి చేయడం మాకు అలవాటు లేదని, ప్రభుత్వ ప్రైవేటు అనే తేడా లేకుండా కొందరు తహసీల్దార్లను చేతుల్లో పెట్టుకుని భూముల రికార్డులను ఇష్టానురాజ్యంగా మార్చేశారని సోమిరెడ్డి ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సర్వేపల్లి ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణయ్య, అమీర్ బాషా, కోదండరామిరెడ్డి, ఇనమడుగు వేణుగోపాల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనుబోలు మండలం అక్కంపేట గ్రామం 36 కుటుంబాలు చేరాయి మా తెలుగుదేశం నాయకుడు అమీర్ బాషా గారి ఆధ్వర్యంలో. ఇంక ఇదంతా చేపల చంచయ్య, నాటకం శ్రీహరి, కంట్రోల్ కంట్రాతి వెంకటరమణయ్య, కందలి అంటే అన్ని పేర్లు చదవటం చాలా పెద్ద 36 కుటుంబాలు చేరినాయి ఒక చిన్న పంచాయతీలో. ఇది వాళ్ళందరికీ నేను స్వాగతం చెప్తున్నాను. పాత కొత్త తేడా లేకుండా అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉంది. మొదటి నుంచి కూడా ఆయన వైసీపీ కాబట్టి ఆ పేదోళ్ళ నోళ్ళు కొట్టండి, ఆయన వేరే పార్టీ కాబట్టి వాళ్ళని కేసులు పెట్టండి అనే అలవాటు మాకు లేదు. లాస్ట్ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు నానా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవటం పెద్ద సమస్య అయిపోయింది. హైకోర్టు దాకా తిరగాల్సి వచ్చింది. అన్ని ల్యాండ్ రికార్డ్స్ మార్చేసేసారు. అందుకే ముగ్గురు తహసీల్దార్లు సస్పెండ్ అయినారు. ఇప్పుడు నేనేమంటాను, మేము వచ్చాము, ఎవరి పొలమన్నా రికార్డు మార్చి ఒక్క సెంటు రికార్డు మార్చి చేసామా? మీరు టోటల్గా ఏదైతే భూములలో అన్యాక్రాంతం చేసి తహసీల్దార్ల దగ్గర సంతకాలు పెట్టించి చేశారో అవన్నీ తిరిగి చక్కబెట్టేదే పెద్ద సమస్య అయిపోతుంది. ల్యాండ్ యాక్ట్ గవర్నమెంట్ రాగానే రద్దు చేశారు, లేకపోతే ఇంకా ఘోరంగా ఉండేది. ఆ ప్రీ హోల్డ్ అని చెప్పేసేసి పేదోళ్ళ భూములన్నీ రికార్డ్స్ మార్చారు. గవర్నమెంట్ ల్యాండ్స్ అన్ని ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కుటుంబాలకి అంటగట్టారు. అందుకనే ముగ్గురు తహసీల్దార్లు సస్పెండ్ అయ్యారు. నువ్వు ఎమ్మెల్యేగా, మంత్రిగా, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ముగ్గురు తహసీల్దార్లు సస్పెండ్ అయినారు, ఒక డిప్యూటీ తహసీల్దార్ సస్పెండ్ అయినాడు. ఎక్సైజ్, రెవెన్యూ ఎంతమంది సిబ్బంది ఉద్యోగాల నుంచి సస్పెండ్ అయినారు. మా వల్ల ఒక్కరు, మా లైఫ్లో మా వల్ల ఒక్కరు నష్టపడిన సంఘటనే ఉండదు, ఇక ఉండబోదు. అందుకని వీళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యి విషయాలు తెలుసుకొని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నారు.